హలో అందరికీ, ఇవాళ రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ కర్రీ. దానికోసం ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ వేసుకొని లవంగాలు, ఇలాచి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం నేను ముందే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు కడాయిలో ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ పల్లీలు, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క వేయించుకొని వీటిని మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి టొమాటోస్ యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం మెత్తగా అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు వేసుకొని ఇందులోకి పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకొని అవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకుని మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. అవి ఒక 5 మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 to 3 whistles రప్పించుకోవాలండి. కూర అనేది ఉడికిపోతుంది. ఒక 2 మినిట్స్ మళ్ళీ హీట్ చేసుకొని గరం మసాలా వేసుకొని దించుకుంటే టేస్టీ కర్రీ రెడీ. బాయ్.